ఇది వచ్చేసి ఇదంతా జరీ వీవింగ్ అండి. మైసూర్ క్రేప్ లో weaving mistake శారీ. దీని డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటది. ఖచ్చితంగా మీకు నచ్చుతాయి. వేసి మైసూర్ సిల్క్ లోనే weaving mistake sarees అండి. ఇది వచ్చేసి డార్క్ వైలెట్ కలెక్షన్ ప్రింట్స్ లో నైన్టీన్ ఫిఫ్టీ కే వస్తుంది. ఇదిగోండి, మీకు లుక్ ఇలా ఉంటుంది. ఉంటాయండి. ప్రతి దానిలోనూ కలర్స్ అయితే ఉండవు. ఇది చూడండి, మంచి పింక్ కలర్, మీకు కనిపిస్తే రెడ్ షేడ్ కనిపించవచ్చు. ఈ రోజు మనం వచ్చేసాము రమ క్లాత్ స్టోర్స్ కి. సో ఇక్కడ నుంచి అయితే మనం చాలా వీడియోస్ చేసామండి, మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. Thank you so much. ఇప్పుడు నేను వచ్చినప్పుడు చాలా మంది కలిశారు, మీ వీడియోస్ చూసి వచ్చామంటున్నారు. నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి. ఇలాగే రీజనబుల్ కాస్ట్ లో తక్కువ ప్రైస్ లో వచ్చిన శారీస్ ని నేను ఖచ్చితంగా మీతో షేర్ చేస్తూనే ఉంటాను, ఎక్కడెక్కడ ఉన్నా సరే. సో అందుకే మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పెట్టిన వెంటనే చూడొచ్చు. ఏంటంటే పెట్టిన వెంటనే చూడకపోతే శారీస్ అయిపోతూ ఉంటాయి. ఎవరైతే చూస్తారో వాళ్ళు వచ్చి తీసేసుకుంటూ ఉంటారు కాబట్టి మంచి కలెక్షన్ ని మిస్ అవుతారు. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, నాకు కూడా సపోర్టివ్ గా ఉంటుంది. మన ఛానల్ ఇంకొంచెం గ్రోత్ అవడానికి యూజ్ అవుతుంది, అంతకు మించి ఇంకేం లేదు. BezawadaSumakka YouTube channel తో పాటుగా ఇన్స్టా ఉంది, ఫేస్బుక్ కూడా ఉందండి. మూడు ఉన్నాయి, మూడిట్లో కూడా ఫాలో కొట్టండి, నాకు కొంచెం యూజ్ అవుతుంది, మన ఛానల్ కి బూస్ట్ అవుతుంది అనమాట. సో ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు మనం చూస్తున్న ఈ శారీస్ వచ్చేసి మైసూర్ సిల్క్ లోనే weaving mistake sarees అండి. ఇది వచ్చేసి డార్క్ వైలెట్ కలర్. ఎక్కువగా ఎవరైనా ఏంటంటే ఫస్ట్ మనకి నచ్చిన కలర్ మీద చేయాలి వెళ్ళిపోతుంది అనమాట. నాకు ఇవి వీటి మీదకి వెళ్ళిపోతుంది. ఇవి ఇష్టమే. ఇంకా లైట్ కలర్స్ ఉంటాయి కదా, అవి కూడా చాలా ఇష్టం అండి. ఆ, ఎక్కువగా ఏంటంటే ఒక ఏది కనిపిస్తే ఇంకా అదనమాట. ఇది వచ్చేసి మనకి వైలెట్ కలర్ మీద వీవింగ్ వస్తుందండి, సిల్వర్ గోల్డ్ కలర్ తో వస్తుంది. అండ్ అలాగే మనకి దీనిలో కలర్స్ కూడా వచ్చినాయండి. మీనాకారి బుటా అంటారు కదా, మీనాకారి డిజైన్ అంటారు కదా, అది డిజైన్ వస్తుంది అనమాట మైసూర్ సిల్క్ మీద. సో ఇలా ఉంటుందండి. పళ్ళు వచ్చి గ్రాండ్ గా ఉంటుంది, కున్న చాలా మంచి లుక్ అయితే ఉంటదండి. బుటీస్ చూస్తున్నారు కదా, ఇలా బుటీస్ వస్తాయి. మనకి మంచి డార్క్ కలర్ లో అయితే ఉంటుంది శారీ. ఒకసారి ఓపెన్ చేద్దాం శారీని, మీకు క్లియర్ గా తెలుస్తుంది. ఇలా ఉంటదండి శారీ వచ్చేసి. మనకి బ్లౌజ్ చూపిస్తా ఫస్ట్. ఇదిగోండి, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి ఇలా బార్డర్ అయితే వస్తుంది హ్యాండ్స్ కి. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఇలా బుటీ వచ్చి బార్డర్ వస్తుందండి. ఒక సైడ్ వచ్చి చిన్న బార్డర్ వస్తుంది, ఇంకొక సైడ్ వచ్చి పెద్ద బార్డర్ అయితే వస్తుంది. ఒకసారి లుక్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇదిగోండి, ఇట్లా ఉంటుంది లుక్ అయితే. మంచి వైలెట్ కలర్ అండి. అండ్ క్లాత్ కూడా చాలా అంటే ఏమంటారంటే స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. మనకి నిలబడ్డం, ఎత్తి పెట్టి నించోవడం అలా ఏం ఉండదు. ఇదిగోండి, ఇది పళ్ళు అన్నమాట. ఇలా వస్తుంది పళ్ళు. బ్లౌజ్ కూడా చూసారు కదా, చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. మనకి ఏంటంటే జర్నీస్ కి వాటికి కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇదంతా జరీ వీవింగ్ అండి, మైసూర్ క్రేప్ లో weaving mistake శారీ. దీనికి ప్రైస్ చెప్తాను ఒకసారి మీకు.
దీని ప్రైస్ వచ్చేసి మార్కెట్ వాల్యూ మనకి రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు ఉందండి. పద్నాలుగు వందల తొంభై ఐదు రూపాయలకే వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ చూడొచ్చు, జరీ కూడా ఇలాగా నీట్ గా ఉంటదండి. ఎలా పడితే అలా ఉండకుండా నీట్ గా అయితే వచ్చింది. చాలా బాగుంది శారీ. ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి. ఇది ఫ్రంట్ సైడ్ అన్నమాట. చాలా బాగుందండి. వీటిలో కలర్స్ అయితే అన్ని ఉండవండి. అంటే ఇవి వీవింగ్ మిస్టేక్ వలన మనకి సింగిల్ సింగిల్ పీసెస్ అలా ఉంటాయి. దీనిలో కలర్స్ కావాలంటే ఉండవు. ఇదిగోండి, సేమ్ ఫ్యాబ్రిక్ లోనే డిజైన్ మారిపోయింది, కలర్ మారిపోయింది. వీవింగ్ మిస్టేక్స్ అన్నాను కదా, వీవింగ్ కావచ్చు, ఇట్లా ఏదైనా చిన్న ఇట్లా మరక వచ్చింది కదా, ఇట్లాగే అండి, పెద్దగా కనిపించవు, చిన్న చిన్న మరకలు లాంటివి రావచ్చు అట్లాగనమాట. అందుకని మనకి వీవింగ్ మిస్టేక్ కింద వచ్చాయి. ఇదిగోండి, ఈ శారీ కూడా చాలా బాగుంది. మీకు కావాలని చూపిస్తున్నా. వీవింగ్ మిస్టేక్ అంటే ఏంటి అనుకుంటారు కదా, అందుకే ఏదైనా చిన్న మిస్టేక్ ఉంటది. ఇదిగోండి, ఇలా కలర్ దానివల్ల అలా వచ్చిందనమాట. సో ఇవి అందుకని మనకి మార్కెట్ వాల్యూ కన్నా తక్కువ ప్రైస్ కే వస్తున్నాయి. ఇది వచ్చి స్కై బ్లూ కలర్ అండి. చూసారు కదా, ఇలాగా మనకి వీటిలోనే ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉంటాయండి. ప్రతి దానిలోనూ కలర్స్ అయితే ఉండవు. ఇది చూడండి, మంచి పింక్ కలర్, మీకు కనిపిస్తే రెడ్ షేడ్ కనిపించవచ్చు. మనకి ఎప్పుడు గుర్తు పెట్టుకోండి, వీడియోలో వచ్చేసి మనకి క్యామ్ లో ఫోన్ లో తీయడం వల్ల ఏంటంటే పింక్ కలర్ రెడ్ కలర్ లో కనిపిస్తదండి. అదొక్కటే నేనైతే చెప్తాను ఇది ఏ కలర్ అనేది. ఇది పింక్ కలర్ వస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే గ్రీన్ కలర్ చూపిస్తాను కదా, నేను ఎగ్జాంపుల్ ఒకటి చూపిస్తాను. గ్రీన్ కలర్ చూపించేటప్పుడు ఆ గ్రీన్ ఏమైందంటే కొంచెం లైట్ గ్రీన్ కనిపిస్తుంది. ఇక్కడ ఒకటి చూపిస్తున్నాను చూడండి, ఈ గ్రీన్ వచ్చి కొంచెం లైట్ కలర్ కనిపిస్తుంది. బయట చూడడానికి అయితే డార్క్ గ్రీన్ ఉంటదండి, వీడియోలో కొంచెం లైట్ గ్రీన్. ఈ గ్రీన్ కన్నా ఇంకొక గ్రీన్ ఉంటది, అది ఇంకా లైట్ కనిపిస్తుంది. ఈ రెండే, మిగతావన్నీ కరెక్ట్ గానే కనిపిస్తాయి. అండ్ ఫస్ట్ చూపించిన శారీ లక్కీగా ఇంకొక శారీ ఉందండి. కావాలనుకున్న వాళ్ళు త్వరగా విజిట్ చేయండి. ఇవన్నీ కూడా ప్రైస్ చెప్పాను కదా, మనకి weaving mistake price market price వచ్చి రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు. వీవింగ్ మిస్టేక్ ఉండడం వలన పద్నాలుగు వందల తొంభై ఐదు రూపాయలకే వస్తున్నాయండి ఈ శారీస్ అయితే. ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్ని కూడా అవి ఆరెంజ్ మొన్నటి వరకు బాగా ట్రెండింగ్, మొన్నటి వరకే కాదు ఇప్పుడు కూడా బాగా ట్రెండింగ్ లో ఉన్న కలర్ అన్నమాట ఆరెంజ్. ఇది ఒకసారి ఓపెన్ చేద్దామండి. ఇవేంటంటే సెల్ఫ్ బోర్డర్సే వచ్చేస్తున్నాయి. ఇట్లా ఉంటది శారీ అయితే చూడండి, మంచి లుక్. పళ్ళు ఇది ఒకసారి చూపిస్తా, వేసుకుంటే ఎలా ఉంటుందో కూడా చూద్దాం. ఇది బ్లౌజ్ అండి. ప్లెయిన్ వచ్చేసి మనకి ఇక్కడ బార్డర్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ శారీ చూద్దాము. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే.
చూడండి ఎంత బాగుందో శారీ, మంచి డార్క్ కలర్ వచ్చింది కదా, చాలా చాలా బాగుంది. పళ్ళు కూడా ఇలా వస్తుంది. ప్రైస్ చెప్పాను కదా పద్నాలుగు వందల తొంభై ఐదు, weaving mistake ఉండడం వల్ల, లేకపోతే రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయల శారీ అన్నమాట. సో ఇలా ఉంటదండి. ప్రతి శారీలో కూడా మనకి కలర్స్ అయితే ఉంటాయి. ఏదైనా ఒకటి రెండు మాత్రమే మనకి సేమ్ శారీస్ ఉంటాయి. మీరు మళ్ళీ అదే శారీ ఉంటది అనుకోకండి, మీరు త్వరగా వస్తే విజిట్ చేస్తే ఉంటది. ఇది వచ్చేసి ఇంకొక శారీ అండి, డార్క్ కలర్ వస్తుంది. ఇది నెమలి పింఛంలోని డార్క్, ఇంకా బాగా డార్క్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కి మనకి చిన్న ఇదిగోండి హ్యాండ్స్ కి ఇలా ఇచ్చాడు, మ్యాంగో బుటీతో డిజైన్ వచ్చింది వీవింగ్ తో. ఇది హ్యాండ్స్ కి వస్తుంది. శారీ మొత్తము ఇలా ఉంటదండి. ఇది శారీ చూసారు కదా, ఇలా వస్తుంది శారీ. బార్డర్ లో వచ్చి ఆ డిజైన్ వస్తుంది. ఇవన్నీ కూడా మైసూర్ క్రేప్ లోనే వస్తాయి, మైసూర్ సిల్క్ లోనే. వీటిలో ఇంకొక మంచి కలర్ చూపిస్తున్నాను చూడండి. మంచి కలర్ అంటే నాకు నచ్చిన కలర్ అని అర్థం, అన్ని మంచి కలర్సే. ఇలా ఉంటదండి డిజైన్ వచ్చి బాక్స్ డిజైన్ వచ్చి దాని లోపల ఫ్లవర్ వస్తుంది. గోల్డ్ అండ్ లైట్ కలర్ తో వీవింగ్ వస్తుందండి. డిఫరెంట్ గా ఉంది చూడండి, దగ్గరకు వస్తే తెలుస్తుంది. ఇట్లా వస్తుంది ఇలా అండి. ప్రతి శారీ బాగున్నాయండి, ఏ శారీకి ఆ శారీయే. కంఫర్ట్ గా ఉంటాయి శారీస్ అయితే, మెత్తగా ఉంటాయి. జర్నీస్ కి కూడా కట్టుకొని వెళ్ళిపోవచ్చు, నిలబడడం లాంటివి ఏమి ఉండవు. వీటిలో ఇంకొక శారీ స్కై బ్లూ కలర్ లోనే. ఇది ప్రైస్ వచ్చేసి అంతేనండి, రెండు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయల శారీ మనకి పద్నాలుగు వందల తొంభై ఐదు రూపాయలకే వస్తుంది. చూసారు కదా, చాలా బాగున్నాయి శారీస్. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. ఇందాక ఆరెంజ్ చూసాము, ఇప్పుడు ఆరెంజ్ చూస్తున్నాము. బట్ దాని డిజైన్ దాందే, దీని డిజైన్ దీనిదే అన్నమాట. ఇదంతా కూడా వీవింగ్ వస్తుంది. ఫ్లవర్ అనేది మనకి ఎంబోజ్ అయినట్లు కనిపిస్తుంది అనమాట, నీట్ గా డీటెయిల్ గా. దీనిలోనే పింక్ కలర్ అండి, ఇట్లా వస్తుంది. చాలా బాగుందండి పింక్. ఇది లైట్ పింక్ అయితే ఇది డార్క్ పింక్. అదొక డిజైన్, ఇదొక డిజైన్. ఇలాగా ప్రతిదీ ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి. అండ్ పెసర గ్రీన్ చూస్తున్నాము, ఇది కూడా బాగా ట్రెండింగ్ అండి. ఈ కలర్ చాలా బాగుంటది, మంచి కలర్ ఉన్న వాళ్ళకి ఇంకా బాగుంటది. సో ఇట్లా కలర్స్ డిజైన్స్ అయితే మనకి మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే వచ్చిందండి. మళ్ళీ విజిట్ చేయండి కావాలన్న వాళ్ళు. ఇవి వచ్చేసి టిష్యూ weaving mistake sarees. ఇవి టిష్యూ వస్తాయి. ఇవి వచ్చేసి పొజిషన్ ప్రింట్స్ అన్నమాట. మనం లాస్ట్ టైం కూడా చేసాం, ఫస్ట్ నుంచి చేస్తూనే ఉన్నాము. ఇది మనకి మార్కెట్ ప్రైస్ వచ్చి నాలుగు వేల నూట యాభై రూపాయలది. వీవింగ్ మిస్టేక్ ఉండడం వల్ల పంతొమ్మిది వందల యాభై రూపాయలకే వస్తుందండి. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తా. ఇది చూసారా అసలు ఎంత బాగుందో, డిజైన్ అనేది ఎంత డీటెయిల్ గా తెలుస్తుందో చూడండి.
బర్డ్స్ డిజైన్ వచ్చింది. కలర్ కూడా బాగుందండి, పింక్ కలర్. ఇదేంటంటే పళ్ళులో పింక్, శారీ మొత్తము మనకి ఇట్లా వస్తుందండి. ఇది ఒక డిఫరెంట్ షేడ్, గోల్డ్ షేడ్, దానికి ఒక పిస్తా గ్రీన్ కలిసింది అనమాట. అసలు ఈ మధ్య కలర్స్ చెప్పడానికే తెలియట్లేదండి, ఏదైనా సరే చాలా డిఫరెంట్ గా వస్తున్నాయి. అంటే మనకి ఉన్న కలర్సే ఉంటే తీసుకోంగా, అందుకే కొంచెం డిఫరెంట్ కలర్స్ అయితే వస్తున్నాయి. ఇలా ఉంటదండి శారీ అయితే. ఎలా ఉందో కామెంట్ చేసేయండి. అండ్ వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇంకా మనకి శారీస్ అయితే చూద్దాం, వీటిలో కలర్స్ ఉన్నాయి. ఇది చూసారు కదా, దీనికన్నా ఈ కలర్ చూడండి, ఇంకా పింక్ కలర్ కదా, బాగా కనిపిస్తుంది. కింద వచ్చేసి ఈ డిజైన్ వస్తుంది, పైన వచ్చేసి ఇట్లా స్మాల్ బార్డర్ వస్తుంది. ఇవన్నీ కూడా పొజిషన్ ప్రింట్ శారీస్ అండి. వీటిలో మనకి కలర్స్ ఉన్నాయి. ఇది ఒక కలర్. ఇదేంటంటే మీడియం బార్డర్, టూ సైడ్స్ కూడా, అంటే పెద్ద బార్డర్స్ వద్దు, కొంచెం పెద్దవాళ్ళు కట్టుకోవాలి, పెద్ద బార్డర్స్ వద్దు అంటే ఇవి తీసుకోవచ్చు అండి. సేమ్ ప్రైస్ ఉంటది అనుకుంటున్నాను, అంతే నైన్టీన్ ఫిఫ్టీ, నాలుగు వేల నూట యాభై రూపాయలది నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. దీని బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చిందండి, ఇలా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ అండి, దానిలోనే ఇది ఒక కలర్ అన్నమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ వచ్చింది. దీని బ్లౌజ్ ఒకసారి చూద్దాం. దీని బ్లౌజ్ దీని బ్లౌజ్ రాలేదు కాబట్టి ఇది పింక్ ఇచ్చారు. ఇది వచ్చేసి దీని బ్లౌజ్ అండి. అండ్ దీనిలో బ్లాక్ కూడా ఉంది. ఇది బ్లాక్, లోపల బ్లౌజ్ ఉంటదండి. పళ్ళు అయితే ఎక్సలెంట్ అసలు. ఇదిగోండి పళ్ళు చాలా బాగుందండి పళ్ళు. అండ్ బ్లౌజ్కి వచ్చేసి ఇది బార్డర్ వచ్చింది కదా, ఇది ఇట్లా వస్తుంది. నెక్స్ట్ దీనిలోనే క్రీమ్ కలర్ కూడా ఉంది. ఇదైతే ఇంకా డిఫరెంట్ అన్నమాట. లోపల డిజైన్ వచ్చింది. ఒకసారి ఓపెన్ చేస్తున్నానండి, అసలు చాలా చాలా బాగుంది. ప్రతిసారి బాగున్నాయి. ఈ సారీ వచ్చేసి పళ్ళు చూసారా, చాలా హైలైట్ అవుతుంది. అండ్ మనకి ఏంటంటే అవన్నీ ప్లెయిన్ వచ్చినాయి కదా, ప్లెయిన్ కాకుండా డిజైన్ కావాలనుకుంటే ఇలా కూడా వస్తున్నాయండి. లోపల వచ్చేసి ఇది డిజైన్ వస్తుంది. ఆ డిజైన్ కూడా చూడండి, పొజిషన్ ప్రింట్స్ ఎంత నీట్ గా వచ్చినాయి అసలు, ఎంత డీటెయిల్ గా ఉన్నాయో చూసారా. చాలా బాగుందండి శారీ అయితే. ఒకసారి ఓపెన్ చేద్దాము. ఏ శారీ అయినా వీటిలో పొజిషన్ ప్రింట్స్ లో నైన్టీన్ ఫిఫ్టీకే వస్తుంది. ఇదిగోండి మీకు లుక్ ఇలా ఉంటుంది, ఇలాగా. ఇదిగోండి పళ్ళు ఇది.
ఇట్లా వస్తుంది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. అలాగే వీటిలో ఇంకా మోడల్స్ డిజైన్స్ ఉన్నాయి. థౌజండ్ రూపీస్ లో కూడా ఉన్నాయండి, అవి కూడా చూద్దాం ఇప్పుడు. ఇప్పుడు నేను చూపించినవే కాదండి, కలెక్షన్ అయితే చాలా చాలా కలెక్షన్ ఉంది, మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటది. మీరు స్టోర్ ని విజిట్ చేశారంటే మీకు నచ్చిన డిజైన్స్ ఒకసారి అలా చూడొచ్చు, చాలా మోడల్స్ ఉన్నాయి, అవన్నీ కూడా చూసుకోవచ్చు అండి. డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటది, ఖచ్చితంగా మీకు నచ్చుతాయి. weaving mistake sarees లో మనకి వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ అయితే ఇక్కడ ఉంటుందండి. డెఫినెట్ గా షాప్ ని అయితే విజిట్ చేసేయండి, కలెక్షన్ చూసుకోవచ్చు. అలాగే ఇప్పుడు నేను కొన్ని శారీస్ మాత్రమే చూపించాను, మీకు ఏదైనా నచ్చితే వీటిలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చండి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ ని విజిట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ చూస్తే శారీస్ చూస్తున్నామండి. ఇవి కూడా weaving mistake sarees. ఈ శారీస్ లో మీకు వీవింగ్ మిస్టేక్ అంటే ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తా, దగ్గరకు వస్తే తెలుస్తుందండి. ఇదిగోండి, మనకి ఇట్లా పళ్ళులో చిన్నగా వచ్చింది చూసారా, అలా అన్నమాట. ఎక్కడైనా కనిపించి కనిపించకుండా ఉంటాయి. నేను ఊరికి ఏంటంటే చూపిస్తే మీకు ఐడియా ఉంటది కదా అని చూపిస్తున్నా. ఇక అంతకు మించి ఈ శారీలో ఏమీ లేనట్టే ఉంది. ఇలా అండి, ఏదైనా వీవింగ్ మిస్టేక్ అంటే ఇంకా అలా ఉంటాయి. ఏదైనా చిన్న మరక గానీ లేకపోతే ఏదైనా అట్లా చిన్న వీవింగ్ మిస్టేక్ గానీ ఉంటాయి. అందుకనే మనకి ఇవి తక్కువ ప్రైస్ కి వస్తాయండి, మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువకి వస్తాయి. ఇది కట్చింగ్ వస్తుంది. బ్లౌజ్ చూడండి, ఇది సపరేట్ వచ్చింది, ఇలా వస్తుందండి. టిష్యూ వస్తుంది బ్లౌజ్ లో, అండ్ మంచి షైన్ అయితే ఉంది. ఇది బ్లౌజ్ అండి. సో చాలా బాగుంది, గ్రే కలర్ శారీ, ఎవరికైనా బాగుంటదండి. ఇది వచ్చేసి మనకి ఎలా ఉంటదని ఒక లుక్ చూపిస్తున్నా. మార్కెట్ వాల్యూ రెండు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలది మనకి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ లో వచ్చేస్తుందండి. ఇట్లా ఉంటది శారీ అయితే. ఒకసారి చూడు, ఇదిగోండి ఈ లుక్ వస్తుంది శారీ అయితే, చాలా బాగుంటుంది. పార్టీ వేర్ గా కూడా చాలా బాగుంటదండి. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు చూసాం కదా, పళ్ళులోనే చిన్నగా వీవింగ్ మిస్టేక్ అయితే కనిపించింది, ఇంకా అంతకుమించి ఏం లేదండి ఈ శారీకి. ఇలా అండి, అది ఇక్కడ ఉన్నాయి అన్నిటికీ ఉండాలని రూల్ కూడా ఏం లేదు, రావచ్చు రాకపోవచ్చు కూడా. చూడండి, ఇది క్రీమ్ కలర్, అసలు ఎంత క్లాసీగా ఉంటది అంటే అంత క్లాసీగా ఉంటది. ఈ శారీని మనం ఫంక్షన్స్ కి వాటికి కట్టుకెళ్తే అసలు సూపర్ అండి, చాలా బాగుంటది. అంటే లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి నచ్చుతది. ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది మనకి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది అనమాట. సో ఇది కూడా చాలా చాలా బాగుంది. మార్కెట్ ప్రైస్ చూడొచ్చు, రెండు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలు, థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ లో వస్తుందండి. ఇది కూడా ఒక్కసారి చూద్దాం. లైట్ కలర్ చక్కగా ఇదిగోండి, వీవింగ్ మిస్టేక్ అంటే ఇక్కడ ఒక చిన్న లైట్ కలర్ గీత కనిపిస్తుంది చూసారా. సో అట్లా అన్నమాట, కని కనపడి కనపడినట్టు ఉంటాయి.
ఇది కూడా ఒక్కసారి చూద్దాం. ఇది ఏ కలర్ వాళ్ళకైనా బాగుంటదండి. చూసారా ఎంత మంచి లుక్ వస్తది, బ్రైట్ లుక్ వస్తది అనమాట మనం కట్టుకున్నప్పుడు. డార్క్ కలర్స్ బాగుంటాయి. ఎప్పుడు ఫోటో షూట్స్ కి మీకు డార్క్ కలర్స్ చాలా బాగుంటాయి. ఇవేంటంటే క్లాస్ గా అఫీషియల్ గా ఉండాలి, నీట్ గా ఉండాలనుకుంటే ఇవి చాలా బాగుంటాయి. రెండు బాగుంటాయి. ఏది కావాలనుకున్న వాళ్ళు అది తీసుకోండి. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి అభిప్రాయం వాళ్ళది కాబట్టి. సో ఇది వచ్చేసి మనకి లైట్ కలర్ లో ఇంకొక శారీ చూపించాను కదా. ఇవన్నీ కూడా మనకి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ లోనే వస్తున్నాయండి weaving mistake sarees లో. ఇది కూడా లైట్ కలరే, లైట్ గ్రీన్ వస్తుంది. Same price thousand fifty rupees లోనే. ఇదిగోండి, ఇది ఒక కలర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ అండి, లైట్ పర్పుల్, లైట్ పర్పుల్ వస్తుంది. ఇది కూడా మొత్తం అంతా వీవింగ్ వస్తుంది. ఇది హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా మనకి ఇలాగా, ఇది పళ్ళు అండి, పళ్ళులో రిచ్ పళ్ళు వస్తుంది. అలాగే శారీ మొత్తం మనకి ఇలా వస్తుందండి, వీవింగ్ డిజైన్ ఇట్లా అన్నమాట, పికాక్ డిజైన్ తో వస్తుంది ఇలా అండి. కలర్ మీకు కొంచెం లైట్ గా కనిపించవచ్చు, ఎందుకంటే మనకి లైట్ కలర్స్ ఇష్టం అని ఎక్కువ లైట్ కలర్స్ తీస్తా ఉంటాను. మీకు డార్క్ కలర్స్ ఇదిగోండి, వీటిలో ఇది ఒక డార్క్ కలర్ ఉంది అండ్ పింక్ కలర్, ఇది కూడా బాగుంటదండి కడితే. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలర్ అండి. దీనిలోనే ఇది ఎక్కువ వీవింగ్ వస్తుంది. ఇది ఏంటంటే వెయిట్ ఎక్కువ లేకుండా కొంచెం లైట్ వెయిట్ ఉంటది. ఇది కొంచెం వీవింగ్ ఉంది కాబట్టి కొంచెం వెయిట్ ఉంటది, మరీ కాదు లైట్ గా. అండ్ ఇది పింక్ లోనే బ్లాక్ ఒకటి ఉంది. నెక్స్ట్ ఇది ఒకటి సీ గ్రీన్ అండి, మంచి క్లాసీ కలర్, ఇది కూడా చాలా చాలా బాగుంటది. ఒకసారి ఓపెన్ చేస్తాం. ఇవన్నీ కూడా థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ లోనే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది పళ్ళు అండ్ శారీ మొత్తం ఇది. నాకేమైనా వీవింగ్ మిస్టేక్ కనపడితే మీకు చూపించేస్తున్నాను, మీకు కూడా ఒక ఐడియా ఉంటది, ఆహా పల్ల ఇలా ఉంటదా వీవింగ్ మిస్టేక్ అంటే అని. లేకపోతే కొంతమంది ఏమనుకుంటారు, అబ్బో చాలా పెద్ద పెద్దవి ఉంటాయేమో అలా అనుకుంటారు కదా. అందుకే నేను కనపడిన వరకు చూపిస్తున్నానండి, కనపడినవి నేను చూపించలేను కదా. ఇదన్నమాట. దీనికైతే నాకేం కనిపించలేదు. ఇది వచ్చి బ్లౌజ్ చూడండి, బుటీస్ వచ్చి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది టూ సైడ్స్ కూడా. కలర్ అయితే చాలా బాగుంది, క్లాస్ గా ఉంది. మీకు వీడియోలో కొంచెం లైట్ గా ఉంటది. ఇలాగండి, ఇలా వస్తుంది శారీ. ఇది కూడా సేమ్ ప్రైజే మనకి రెండు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలు మార్కెట్ వాల్యూ ఉంటే మనకి ఆఫర్ లో వీవింగ్ మిస్టేక్ ఉండడం వల్ల థౌజండ్ ఫిఫ్టీకే వస్తుంది.